హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మన తెలంగాణ స్టైల్ బగారా అన్నం చికెన్ ఫ్రై అరగంటలో టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను, కేవలం అరగంటలో. ఇంకా వీటితో పాటుగా పచ్చి పులుసు కూడా ఎలా చేయాలో ఇవి వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. 2 గ్లాసుల బియ్యం 2 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. పచ్చి పులుసు కోసం నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకోవాలి. బియ్యం కడిగి నానబెట్టుకున్న తర్వాత మనం చింతపండు కూడా కడిగి నానబెట్టుకోవాలి. నిమ్మకాయ సైజంత చింతపండుకి మనకు 2.5 గ్లాసుల వాటర్ వరకు పడుతుంది. మూడింటి కోసం ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. 10 పచ్చిమిర్చి ఇంకా 2 ఉల్లిగడ్డలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. బగారా అన్నంలోకి పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ చికెన్ ఫ్రైకి ఇంకా బగారా అన్నంలోకి, పచ్చి పులుసులోకి మూడింటికి 3 సమాన భాగాలు చేసి వేసుకోవాలి. ఇంకా బగారా అన్నంలోకి మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. 6-7 లవంగాలు, 5-6 ఇలాచీలు, దాల్చిన చెక్క ఇవన్నీ బగారా అన్నంలోకి వేసుకోవాలి. ఇంకా చికెన్ ఫ్రై కోసం మూకుడు పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. బగారా అన్నం కోసం కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్తో పాటుగా 1 టేబుల్ స్పూన్ గీ కూడా వేసుకోవాలి. చికెన్ ఫ్రై కోసం ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు, ఆనియన్స్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని లో ఫ్లేమ్లో ఆనియన్స్ అనేవి వేగనివ్వాలి. ఇంకా బగారా అన్నం కోసం కుక్కర్ గిన్నె లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత బగారా అన్నం కోసం ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇదంతా మనం లో ఫ్లేమ్లో చేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు అయితే ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం చికెన్ ఫ్రై కోసం ఆనియన్స్ అనేవి వేగిపోయాయి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని చికెన్ వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచి ఇంకా 20 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా చికెన్లో మనకి నీరు అనేది వస్తుంది, ఉడుకుతూ ఉంటుంది. తర్వాత బగారా అన్నం కోసం మసాలా వేసుకోవాలి. అలాగే గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకొని 1 నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఎసరు వేసుకోవాలి. 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి 3.5 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
ఇంకా వాటర్ మరిగేలోగా పచ్చి పులుసు చేసుకోవాలి. ఆనియన్స్, హాఫ్ టీ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, చింతపండు రసం తీసి వేసుకోవాలి. ఇంకా 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈలోగా చికెన్ ఉడుకుతూ ఉంటుంది. అలాగే బగారాన్నం ఎసరు మరగాలి. ఈలోగా మనం పులుసులోకి పోపు పెట్టుకోవాలి. కొద్దిగా బెల్లం వేసుకోవాలి. పులుపు బ్యాలెన్స్ అయ్యి మనకి పచ్చి పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది బెల్లం వేసుకోవడం వల్ల. పచ్చి పులుసులోకి పోపు పెట్టుకోవాలి. పోపు దినుసులు ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇంకా పచ్చి పులుసు, కమ్మనైన పచ్చి పులుసు అయితే రెడీ అయినట్టే. ఎంతో టేస్టీగా పచ్చి పులుసు అయితే రెడీ అయినట్టే. ఈలోగా మనకి బగారా అన్నం వాటర్ మరిగింది, బియ్యం వేసుకోవాలి. ఇంకా బియ్యం వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. లాంగ్ విజిల్స్ అయితే 2, వెంట వెంటనే విజిల్స్ వస్తే ఒక 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విజిల్స్ పెద్ద పెద్దగా వస్తే 2 రాగానే ఆఫ్ చేసుకోవాలి. ఒక 20 నిమిషాల తర్వాత చికెన్లో వాటర్ అంతా పోయి ఇలా ఉడికిపోతుంది. తర్వాత మనం ఉప్పు, కారం, మసాలాలు వేసుకోవాలి. 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కారం వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇలా 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మనైన చికెన్ ఫ్రై కూడా రెడీ అయినట్టే. ఈలోగా విజిల్స్ కూడా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి బగారా అన్నం కోసం. అంతే అండి, కేవలం అరగంటలో ఎంతో నోరూరించే చికెన్ ఫ్రై, కమ్మనైన బగారా అన్నం, పచ్చి పులుసు ఇవన్నీ కూడా ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.